చెన్నై రాయపేటలోని పురాతన గౌడియా మఠంలో శ్రీకృష్ణ జయంతోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఈ వేడుకల్లో బుధవారం నిర్వహించిన నందోత్సవ వేడుకల సందర్భంగా ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి వాసు రావు బృందం నిర్వహించిన సంగీత విభావరి వీణుల విందుగా సాగింది. దాదాపు గంటన్నర పాటు సాగిన ఈ సంగీత కార్యక్రమం భక్తులను సమ్మోహితులను చేసింది. సంగీత దర్శకులు సాలూరి వాసు రావు సారథ్యంలో ఇరవై ఎనిమిదవ వార్షిక సంగీత విభావరి జరిగింది. ఇందులో సంగీతకారులు మాధవి సంతోష్, కిడాంబి లక్ష్మీకాంత్, మాస్టర్ శశాంక్ సంతోష్, సంగీత దర్శకులు తమన్ తల్లి ఘంటసాల సావిత్రి శివకుమార్ పలు భక్తి గీతాలను, భజన పాటలను శ్రావ్యంగా ఆలపించి ఆహుతులను వీణుల విందు చేశారు. తబలాపై సాలూరి వెంకట్రావు, కీబోర్డుపై అస్మత్ మీరాబాబు, మృదంగంపై సుబ్రహ్మణ్యంలు చక్కని వాయిద్య సహకారం అందించారు. ఈ సందర్భంగా సాలూరి వాసు రావు మాట్లాడుతూ మధుర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు, ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి రాజేశ్వరరావుల తరం నుంచి ఈ వేదిక మీద నిరంతరాయంగా సంగీత కార్యక్రమాలు జరిగేవని అన్నారు. గత మూడు దశాబ్దాలుగా నిరంతరంగా ప్రతి సంవత్సరం నందోత్సవం రోజున తాను సంగీత విభావరి నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ వేదికపై కచేరీలో పాడిన గాయనీ గాయకులు ఉన్నత స్థానంలో నిలిచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారన్నారు. ఈ మఠానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉందని, ఇటువంటి పవిత్రమైన సన్నిధిలో తాను నిరంతరాయంగా సంగీత విభావరి నిర్వహిస్తుండడం తన పూర్వజన్మ సుకృతం అని పేర్కొన్నారు. తనకు అవకాశం కల్పిస్తున్న గౌడియా మఠంలోని శ్రీకృష్ణుడి దేవాలయంలో ఉన్న లలిత్ స్వామీజీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
విఆర్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ ప్రోగ్రాము గౌడియా మఠ్ అనే చోట్ల జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాము విశేషం ఏంటి, ఈ గౌడియా మఠ్ విశేషం ఏంటంటే, ఒకప్పుడు రాయపేట హై రోడ్డు అని ఉండేది. అది ఈ గౌడియా మఠ్ టెంపుల్ ఫేమస్ అయిపోయి దానికి గౌడియా మఠ్ రోడ్డు అనే పెట్టేశారు. ఎందుకంటే ఇది eighteen forty seven eighteen forty seventh year నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఈ గుడి నడుస్తూ ఉంది. ఈ ప్రోగ్రాంలో ఒకప్పుడు కీర్తిశేషులు ఘంటసాల గారు పది సంవత్సరాలు కంటిన్యూగా ప్రోగ్రాం చేశారు. మా నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు గారు పన్నెండు సంవత్సరాలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ వా వాళ్ళు నాన్నగారిని అడిగితే, కుదరదండి, నాకు ఏజ్ అయిపోయింది, నాకు ఒంట్లో బాగుండట్లేదు, మా మూడో అబ్బాయి వాసురావు, సాలూరి వాసురావు, అతనికి అప్పు చెప్పుదామని చెప్పి నాకు అప్పు చెప్పారు. అప్పటి నుంచి ఇది ఇరవై ఎనిమిదవ సంవత్సరం, ట్వంటీ సెవెన్ ఇయర్స్ చేశాను. ఇవాళ ఇరవై ఎనిమిదవ సంవత్సరం ప్రోగ్రాం చేశాను అనమాట. ఇవాళ పాడిన వాళ్ళు కూడా బాగా చాలామంది మంచి పా పాడారు, బాగా పాడారు. మాధవి సంతోష్, శశాంక్ సంతోష్, తర్వాత సావిత్రి ఘంటసాల. అంటే ఇప్పుడు తమన్ అని ఒక మ్యూజిక్ డైరెక్టర్ వస్తున్నాడు చూడండి, ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఆ సావిత్రి గారి అబ్బాయే తమన్ అనమాట. ఆవిడ పాడారు. కిడంబి లక్ష్మీకాంత్ గారు వారు పాడారు. ఆర్కెస్ట్రా వాళ్ళు కూడా మీరా బాబు గారు, తబలా సాలూరు వెంకట్రావు అండ్ సుబ్రహ్మణ్యం చిల్లర వాళ్ళందరూ వాయించారు. ప్రోగ్రాం ఒక గంటన్నర సేపు జరిగింది, చక్కగా జరిగింది. అది మాకు అలవాటైపోయింది. ఎవ్రీ ఇయర్ ఇది జన్మాష్టమి, కృష్ణాష్టమి అంతా అయిన తర్వాత నందోత్సవం అంటారు. ఇవాళ ఇవాళ నందోత్సవానికి నా ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాంలో చక్కగా ప్రోగ్రాం చాలా బాగా జరిగింది. మాకు అన్ని ప్రసాదాలన్నీ ఇచ్చి అన్ని చేశారు. ఇది ఈ గుడి చాలా ఫేమస్. ఇక్కడ తెలుగు వాళ్ళకి చాలా మర్యాద ఎక్కువ అనమాట. వీళ్ళందరూ బెంగాలీసు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఎక్కడెక్కడ నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు అప్పటికీ తెలుగు వాళ్ళకి చాలా మర్యాద ఇచ్చి తెలుగు ప్రోగ్రామ్స్ ఇక్కడ చేస్తూ ఉంటారు. సో మీరు అందరూ ఈ ప్రోగ్రాం చూసి మా అందరినీ భగవంతుడు ఆశీర్వదించాడు, మీరు కూడా ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.